Hi hello welcome back to Rk ramyakrishna YouTube channel. అయితే ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుందండి. ఒక మంచి వీడియో అని అయితే చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, తప్పకుండా ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. అదేంటి అంటే ఈ పట్టీలని మనం జనరల్గా గోల్డ్ షాప్లో మెరుగుపెట్టిస్తే ఎంత తీసుకుంటారు? కనీసం మూడు నాలుగు వందలైనా తీసుకుంటారు కదా. అయితే ఒక్క రూపాయి ఖర్చు కూడా లేకుండా మనం ఇంట్లోనే ఎలా క్లీన్ చేసుకోవాలి అన్నది ఈ వీడియోలో చూపిస్తాను. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే పట్టీలని ఒక గిన్నెలో వేసుకొని దాంట్లో కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి. దాని తర్వాత కొద్దిగా సర్పు వేసుకోవాలి. నా దగ్గర అయితే రిన్ సర్పు ఉంది కాబట్టి నేను రిన్ సర్పు వేస్తున్నాను. మీ దగ్గర ఏ సర్పు ఉంటే అది వాడుకోవచ్చు. దాంతోపాటు వంట సోడాను కూడా కొద్దిగా కలుపుకోవాలి. దాని తర్వాత ఒక ముక్క నిమ్మకాయను కూడా పిండుకోవాలి. ఇలా ఈ మూడింటిని వాటర్లో వేసేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని ఈ వాటర్ని అయితే వేడి చేసుకోవాలి. అందులో పట్టీలు కూడా ఉంచుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకున్నాక వాటర్ హీట్ అవుతుంటేనే మురికి మొత్తం వదిలిపోతూ ఉంటుంది. మీరు గమనించినట్లయితే ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి నిజంగా చాలా యూజ్ అవుతుందండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. వందలు వందలు ఖర్చు పెట్టకుండా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మన ఇంట్లోనే మనకి చాలా యూస్ఫుల్ వీడియో ఇది. చూస్తున్నారు కదా, నేను ఇలా తిప్పుతుంటూనే పట్టీలకున్న మురికి మొత్తం అయితే వదిలిపోతుంది. తర్వాత ఇలా వేడయ్యాక కొద్దిగా మరగనివ్వాలి. వాటర్ కొంచెం మరిగినప్పుడైతే దీన్ని దించేసుకోవాలి. అయితే నేను చూపిస్తున్నాను మీకు మురికి ఎంతలా వదిలిపోయింది అనేసి. ఇలా వాటర్ అయితే మొత్తం మురికి మురికిగా అయిపోయాయి. తర్వాత ఇవి మరిగేంత వరకు ఉంచుకోవాలండి. వాటర్ మరిగేంత వరకు గ్యాస్ మీద ఉంచుకొని ఇలా చేసుకుంటే మురికి మొత్తం పోతుంది. దాని తర్వాత ఏం చేయాలి అనేది వీడియో చూస్తూ ఉండండి, అర్థమవుతుంది. అయితే ఇది ఇలా పట్టీలు ఒక్కటే కాదు, మన దగ్గర ఏ సిల్వర్ వస్తువులు ఉన్నా కూడా, అంటే కుందులు, విగ్రహాలు ఏ ఉన్నా సరే ఇలా ట్రై చేయండి ఒక్కసారి. వందలు వందలు పెట్టి లిక్విడ్ అవి ఇవి కొని బయట ఇచ్చేదానికన్నా ఇంట్లోనే చేసుకుంటే మనకి చాలా మంచిగా ఉంటుంది, డబ్బులు కూడా సేవ్ అవుతాయి. అయితే ఇలా మరిగిన వాటిని నేనైతే దించేస్తున్నాను. దించాక వాటర్ కొంచెం చల్లగా అవ్వాలి, బాగా వేడిగా ఉన్నాయి కదా. కానీ మీరు చూస్తుంటే అర్థమవుతుంది కదా వాటర్లో ఎంత మురికి వచ్చేసింది అని. అయితే ఇవి కొద్దిగా చల్లగా అయ్యాక మన దగ్గర వాడని టూత్ బ్రష్ ఉంటుంది కదా, అంటే మనం యూజ్ చేయని బ్రష్ ఒకటి తీసుకొని ఈ విధంగా ఈ వాటర్లో ముంచుకుంటూ వాటిపైన మొత్తం రుద్దేయాలి పట్టీలని. మీరు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, ఇలా రుద్దుతుంటేనే పట్టీలకు ఉన్న మురికి మొత్తం వదిలిపోతుంది. పట్టీలు అయితే నిజంగా చాలా తెల్లగా అయ్యాయండి, మీరు లైవ్లోనే చూడొచ్చు. ఇలా రుద్దుతుంటేనే చాలా మురికి అనేది పోయింది. మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది ఈ వీడియో, తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, మీ డబ్బులు కూడా సేవ్ చేసుకోండి. అయితే నేను చూపిస్తున్నాను కదా, చూడండి ఎలా రుద్దుతున్నానో.
ఈ విధంగా రెండు పట్టీలని ఇలానే రుద్దేసుకున్నాను. ఇప్పుడు మీకు డిఫరెన్స్ చూపిస్తాను. ఇదైతే మొత్తం మురికి మొత్తం వదిలిపోయింది చూడండి. కాకపోతే కొంచెం ఓపికగా చేసుకోవాలి, కొద్దిగా టైం అయితే పట్టిద్ది. మీరు గమనించారా ఎంత తెల్లగా అయిందో కదా. నేను ఇంకో పట్టీని కూడా తీసి చూపిస్తాను చూడండి, దానికి దీనికి డిఫరెన్స్ చూడండి. రుద్దిన పట్టీ అయితే తెల్లగా మెరిసిపోతుంది, ఇంకా రుద్దని పట్టీ అయితే నల్లగా ఎంత మట్టి పట్టిందో చూడండి, మీకే అర్థమవుతుంది. చూసారా ఎంత తేడా వచ్చిందో. ఇంకా రెండు పట్టీలని కూడా నేను అదే విధంగా రుద్దేసుకున్నాను, మురికి మొత్తం పోయింది. నేనైతే ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వంటింట్లో ఉన్న సామాన్లతోటే చాలా చక్కగా మా అమ్మమ్మ పట్టీలని అయితే క్లీన్ చేశాను. ఇవి మా అమ్మమ్మ పట్టీలే. అయితే మురికి పట్టినట్టున్నప్పుడు అసలు ఎవరైనా చూస్తే అవి వెండి పట్టీలనే అనుకోరు, నార్మల్ పట్టీలు అనుకుంటారు. వాటిని నేను ఇలా మార్చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.